M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అద్దంకివారి లంక, కేదార్లంక గ్రామాల్లో ఆయా గ్రామాల సర్పంచ్లు వీధి వెంకటరెడ్డి బాబు, నాతి గవరయ్య అధ్యక్షతన జరిగిన నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా YSRCP యువనేత తోట పృథ్వీరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట పృథ్వీరాజ్ మాట్లాడుతూ సామాజిక పెన్షన్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దేశంలోనే ఎక్కువగా మూడు వేల పెన్షన్ ఇస్తున్న ఘనత ఏపీ సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ కేర్ సెంటర్లు, నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలు ఆధునీకరణ వంటి ఎన్నో మౌలిక వసతులు కల్పిస్తున్న సీఎం జగన్ కే మరల పట్టం కట్టాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండవ సంవత్సరాల్లో గోదావరి నదికి సంభవించిన భారీ వరదల ముంపుకు గురైన లంక గ్రామాల ప్రజలకు విశేష సేవలు అందించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలని పృథ్వీరాజ్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, జెడ్పీటీసీ పుట్టబోడు అబ్బు, మాజీ సర్పంచ్ కొండేటి వెంకన్న, వైస్ ఎంపీపీ శాఖ శ్రీనివాస్, మాజీ ఎంపీపీ శాకిల సత్యనారాయణ, కేదార్లంక ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, గ్రామ వైసీపీ అధ్యక్షుడు పొలిశెట్టి గణేష్, ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి, పెన్షన్దారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా మరి పేదవాళ్ళకి అందించాలని ఒక దృఢ సంకల్పంతో మరి అన్ని పథకాలు కూడా మరి మీరు చూసుకున్నట్లయితే కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి మరి వికల పెన్షన్ వరకు అన్ని పథకాలు కూడా ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఆ పథకం అందించాలని చెప్పేసి ఆయన నిరంతరం అన్ని పథకాలు అన్ని అన్ని వర్గాల వాళ్ళకి అందిస్తున్నారు. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ కార్యక్రమం మరి ఆయన రెండు రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు పెంచుతానని చెప్పారు. మరి కొత్త సంవత్సరంలో మనందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ మనందరికీ మరి మరి వాలంటీర్ల ద్వారా. మరి అంతకుముందు పెన్షన్ మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకునేవారమ్మా? ఒక్కసారి చెప్పండి. పంచాయతీ దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఎండైనా వానైనా ఆ రోజు ఇస్తే తీసుకునేవారు, మన్నాడు రమ్మంటే మన్నాడు వెళ్ళేవారు. కానీ ఈరోజు వాలంటరీ నేరుగా పొద్దున్నే ఒకటో తారీఖు పొద్దున్నే మీ తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి మరి మీ అందరి చేతిలో మూడు వేల రూపాయలు మరి పెట్టడం జరుగుతుంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, రేషన్ అంతకుముందు ఎక్కడికి వెళ్ళి తీసుకునేవారమ్మా? మరి రేషన్ కూడా మీ ఇంటి వద్దకే వచ్చింది. అంతేకాదు మరి అనేక పథకాలు చదువుకునే వాళ్ళకి అమ్మబడి, అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన, మరి చేయూత, ఆసరా, అనేక పథకాలు మరి మీ అందరికీ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మరి ఒక నెల రోజుల క్రితమే మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఇంటిలో ఒక కొడుకులాగా ఆలోచించి మరి జగనన్న ఆరోగ్య సురక్ష అన్న కార్యక్రమం పెట్టి మరి మీ అందరికీ కూడా డాక్టర్లు తీసుకువచ్చి మీ అందరికీ వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇచ్చారు. ఇచ్చారా లేదమ్మా? ఇచ్చారు కదా. మరి అదే విధంగా ఇంకో ఎప్పుడండి రెండో విడత కూడా ఉంది. మళ్ళీ వచ్చే ఒక నాలుగైదు రోజుల్లో, పది రోజుల్లో మళ్ళీ ఇంకో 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 మెడికల్ క్యాంప్ పెట్టి మళ్ళీ మీ అందరికీ ఆరోగ్య పరీక్షలు చేసి వై వైద్యులందరూ వచ్చి ఆరోగ్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
గతంలో చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చాడో ఒకటైనా అమలు చేశారో చెప్పండి మీరు అందరూ. డ్వాక్రా అక్కచెల్లెళ్ళందరికీ లోన్లు కొడతారా, కొట్టారా? అలాగే బంగారాన్ని తాకట్లు పెట్టుకోండి బ్యాంకులో, మీరు ఎవరు రూపాయి కట్టక్కర్లేదు, అన్ని మీకు ఇచ్చేస్తారన్నారు, ఎవరికైనా ఇచ్చాడా? అలాగే రైతులందరికీ రుణమాఫీ అన్నారు, ఎవరికైనా రుణమాఫీ అయిందా? ఒక్కటి జగన్ చంద్రబాబు నాయుడు ఏదైతే ఇచ్చాడో మాట ఒక్కటి అమలు చేయలేదు ఐదు సంవత్సరాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే మనకి ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారో నూటికి నూరు శాతం అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా మన MANDAPETA నియోజకవర్గం తోట త్రిమూర్తులు గారు ఉన్నారు. మీరు గతంలో జోగేశ్వరరావు గారు మన ఎలక్షన్ ముందే మనకి ఓట్ల గురించి తిరుగుతారు. ఎలక్షన్ అయ్యాక ఎప్పుడైనా మన లంకలో వచ్చిన దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా చెప్పండి? జోగేశ్వరరావు గారు ఎప్పుడైనా వచ్చారు మన లంకలకి ఏమైనా ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవటాకే వచ్చారని చెప్పండి. మరి తోట త్రిమూర్తులు గారు ఉన్నారు. మనకి గోదావరి వచ్చి మొత్తం మునిగిపోయింది. మునిగిపోతే ఎన్నిసార్లు తిరిగారు, ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందినయా లేదని చూసుకునే నాయకుడు ఇప్పుడు వచ్చి ఎవడైనా ఉన్నాడా మనకి MANDAPETA నియోజకవర్గం చెప్పండి? ఎనీ టైము అధికారుల్ని ఎప్పటికప్పుడు మాట్లాడతాం, అధికారులందరినీ మన లంకల్లోకి పంపిద్దాం. అలాగే నాయకు మా నాయకులకి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చూసుకునే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన తోట త్రిమూర్తులు గారే. నేను ఘంటాపథంగా చెప్తున్నాను. నేను మీరు ఒకటే ఆలోచించండి, గత ప్రభుత్వం ఉండేది, మనకి ఓసీ కార్పొరేషన్ ఉండి కేదార్లంక వీధి వార్లంక ఉన్నాయంటే కేదార్లంకలో నలుగురికి, వీధి వార్లంకలో నలుగురికి ఇచ్చేవారు ఓసీ కార్పొరేషన్ ఉంటే. అదేనా వాళ్ళ పార్టీ చుట్టూరు ఎవరు తిరుగుతారో వాళ్ళకే సంక్షేమ పథకాలు వచ్చి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఇప్పుడు తెలుగుదేశం జనసేనాని చూస్తున్నారా? చూడట్లేదు. అర్హులైనటువంటి నూటికి నూరు మందికి సంక్షేమ కార్యక్రమం ఇచ్చిన ఏకైక నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.